షర్మిల దూకుడు పెంచారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆమె పీసీసీ చీఫ్గా ఎంపికైన తర్వాత అసలు ఎక్కడ గ్యాప్ అయితే ఇవ్వట్లేదు. ఎప్పుడైతే jagan రెడ్డి అంటూ పిలుపు మొదలెట్టి వైసీపీ మీద మాటల దాడి మొదలు పెట్టారో వైసీపీ కూడా వైసీపీ నాయకులు కూడా తగ్గట్లేదు. ఆ స్థాయి కౌంటర్లే ఇస్తున్నారు. కానీ ఆమె అయితే ఎక్కడ తగ్గట్లేదు. ఒక రకంగా అనవసరంగా కెలికి ఆమెతో తిట్టించుకుంటున్నారా? ఇప్పుడు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి అభివృద్ధి ఎక్కడుందో చూపించమంటున్నారు. ప్లేస్ నువ్వు చెప్తావా లేదంటే నన్ను చెప్పమంటావా, టైం నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అంటూ బాలకృష్ణ డైలాగులు కూడా వినిపిస్తున్నారు. ఇవన్నీ రెచ్చగొడుతున్నారా వైసీపీని, లేదంటే వైసీపీయే రెచ్చగొడితే ఆమె రెచ్చిపోతున్నారు? ఇది ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉంటుంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒక రకంగా అన్నకు స్వీట్ వార్నింగ్ ఇస్తున్నారా షర్మిల గారు? అంటే తన స్థాయి ఏంటో చూపించుకోవడం. ఒక రకంగా చూసుకుంటే నేను అబ్జర్వ్ చేసింది, తెలంగాణలో అంత హడావుడి చేసినా ఈమె ఈ రెండు రోజుల్లో వచ్చిన ప్రచారం అయితే అక్కడ కనిపించలేదు. ఇప్పుడు మాత్రం ఈమెకి ఎంత ప్రచారం వచ్చిందంటే నిజంగా మనమే వరుసగా రోజుకో డిబేట్ పెడుతున్నామంటే అర్థం చేసుకోండి. ఏంటి ఇదంతా ఆమె లక్ అనుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారికి అదే లాస్ అనుకోవాలా?
jagan కి వ్యతిరేకంగా ఉండేటువంటి అటాకింగ్ ఆ స్థాయిలో ఉంటుంది. jagan మీద ఎవరు మాట్లాడినా, ఎక్కడో సందులో ఉన్న సుబ్బయ్య మాట్లాడినా కూడా పేపర్లో ఒక బాక్స్ కట్టి మరి వార్తలు ఇట్లా ప్రాక్టికల్గా jagan మీదన మనకేంటంటే ఇక్కడ దాదాపుగా తనకి సాక్షి ఒకటి ఉంది, పేపరు ఛానలు, రే ఇటు వీళ్ళకి ఒక అర డజన్ ఛానళ్ళు ఉన్నాయి. కాబట్టి ఈ నెట్వర్కింగ్ అటాక్ అన్నటువంటిది, సోషల్ మీడియా అటాక్ కూడా సీరియస్గా ఉంటుంది.
అవును అవును.
అయితే ఇక్కడ నాకు ఒక చిన్న లాజిక్ అనిపిస్తున్నది ఏంటంటే వైసీపీ ఒక గేమ్ ప్లే చేస్తుంది షర్మిలతో అనుకుంటున్నా. షర్మిల దాని మీద అగ్రెసివ్ అటాక్ చేస్తుంది అని అనుకు అనిపిస్తుంది. కానీ షర్మిలని అడ్డుపెట్టి ఒక గేమ్ నడుస్తుందా నడుపుతుందా అనేది నాకు డౌట్.
వైసీపీ గేమ్ నడుపుతుందా, జగనే గేమ్ నడుపుతున్నారా?
వైసీపీని గేమ్ నడుపుతుంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు దానికి ఎంత తీవ్రంగా స్పందించట్లా, లోకేష్ దానికి ఎంత తీవ్రంగా స్పందించట్లా, పవన్ కళ్యాణ్ దానికి ఎంత తీవ్రంగా స్పందించట్లేదు. వాళ్ళు విమర్శించినప్పుడు చిన్న టైటిల్ వేసి వదిలేస్తున్నారు, లేకపోతే చిన్న ఖండన దానికి నడుస్తుంది, ఈనాడుకో జ్యోతికో కౌంటర్.
అవును.
కానీ షర్మిల దాని మీద విపరీతమైన అటాక్ చేస్తున్నారు. అది దాని వెనకాల నాకైతే కనిపిస్తున్న లాజిక్ ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చేటందుకోసం వీళ్ళు షర్మిల వాడుతున్నారు అనిపిస్తుంది. అంటే షర్మిలని వీళ్ళు కూడా బాగా ప్రమోట్ చేస్తున్నారు అన్నమాట.
అవును, ఒక రకంగా షర్మిలకి భారీ ప్రచారం వైసీపీ సోషల్ మీడియా కల్పిస్తుంది.
షర్మిలకి ఇప్పుడు ఎందుకు ఎక్కువ ప్రచారం లభించిందని
అది ఏంటనేది ఇంక తెలియాలి ఇంకా.
అంటే అర్థం ఏంటి అంటే అప్పుడు fight between Sharmila versus Jagan,
అలా తీసుకొచ్చేస్తే ఇవి పక్కకు పోతాయి.
అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు. అందుకని తెలుగుదేశం వాళ్ళకి ఇప్పుడు ఏం అర్థం కావట్లేదు, తలబట్టు కూర్చుంటున్నారు. వాళ్ళేమో అనవసరంగా తీసుకొచ్చి ప్రమోట్ చేశారు వాళ్ళ మీడియా
ప్రత్యేక విమానాలు ఎక్కించి మరి తీసుకొచ్చారు, తీసుకెళ్ళి తీసుకొచ్చారు,
తీసుకొచ్చారు. ప్లస్ వాళ్ళ మీడియా ఓవర్గా హైప్ ఇచ్చింది అమ్మాయికి.
ఇచ్చింది. అవును, ఫస్ట్ నుంచి.
వీళ్ళు దాన్ని వాళ్ళ వేళతో వాళ్ళ కళ్ళే పొడిచేందుకోసం వీళ్ళు కావాలని షర్మిల మాట్లాడడం పెద్దానికి. ఇప్పుడు ధర్మాన ప్రసాద్ అందులో వీళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. ఇక్కడ వైసీపీ తెలుగుదేశం ఎవరి స్ట్రాటజీ వాళ్ళకుంటుంది.
అవును.
వైసీపీ స్ట్రాటజీగా ఏం చేస్తుంది, మామూలుగా చంద్రబాబుని లేకపోతే పవన్ కళ్యాణ్ గట్టిగా బూతులు తిట్టే స్థాయిలో తిట్టాలి అంటే ఎవరిని పెడతారు? కొడాలి నాని లాంటి వాళ్ళని దించుతారు.
హ్మ్. అవును. అవును.
జోగి రమేష్, కొడాలి నాని, పేరు నాని ఇట్లాంటి వాళ్ళతో అగ్రెసివ్ అటాక్ చేయాలంటే వాళ్ళని పిలుస్తారు.
పేరు నాని. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా నార్మల్గా తిట్టాలనుకున్నప్పుడు ఒక రకం ఉంటుంది.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తిట్టాలంటే అంబటి రాంబాబుని తీసుకురావడం, అట్లాగా ఒక వ్యూహాత్మకమైనటువంటి కథ నడుపుతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇందులో నాకు కనబడుతున్న వ్యూహం ఏంటి, షర్మిల విషయంలో అగ్రెసివ్ అటాకర్స్ కాకుండా కన్స్ట్రక్టివ్ అటాకర్స్ని దించుతున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మాన ప్రసాద్ సోదరుడు ధర్మాన కృష్ణదాసు, వీళ్ళు ఎక్కడా కూడా బూతులు తిట్టరు, ఏమనరు, సాఫ్ట్గా చెప్తారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. కృష్ణారా. హ్మ్. పైగా సాఫ్ట్ మెంటాలిటీ చెప్తారు అంతే.
ఆ విమర్శ పదునుగా ఉంటుంది.
విషయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళు కూడా ఒక రకంగా. హ్మ్.
అది ఇప్పుడు ఈమెకి విషయ పరిజ్ఞానం లేదని తెలియజేయడం కోసం విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళని పెడుతున్నారు.
అంటే ఈమె కోసం కొత్త టీమ్ రెడీ చేసిందేమో,
కొత్త స్కీమ్ ఆల్రెడీ ప్లాన్ బి తయారు చేసేసుకున్నట్టుంది.
పెట్టు తయారు చేసి పెట్టుకుంది. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిన్న ఆ మాట ఆవిడ విమర్శించగానే ఏది అభివృద్ధి చూపెట్టు అది ఇది అన్నది అనగానే ధర్మాన కృష్ణదాస్ ఏం మాట్లాడాడు, అమ్మ నువ్వు పోయేదారిలోనే కదా ఉంది అక్కడ ఉద్దానంది హాస్పిటల్, నువ్వు పోయేదారిలోనే కదా ఉద్దానంలో నీళ్లు ఉన్నాయి, నువ్వు పోయేదారిలోనే కదా గ్రామ సచివాలయం అవి ఉన్నాయి, రెండు అడుగులు ఎత్త కనబడేది కదా నీకు అంటున్నాడు.
అవును. హ్మ్. సుబ్ అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
చాలా వ్యూహాత్మక, నేను అక్కడ ఇంకా ఎవరు తిడతారో వీళ్ళు అనుకున్నా, కానీ చాలా వ్యూహాత్మకంగా ధర్మాన కృష్ణదాస్ చాలా సాఫ్ట్ క్యారెక్టర్,
హ్మ్. అంటే ప్లస్ ఆ ప్రాంతం వ్యక్తి కాబట్టి ఆయన రంగంలో దింపారు, ఇమీడియట్ గా దించారు.
అదే ఆ ప్రాంతంలో ఉన్న సాఫ్ట్ వాళ్ళని దించారు.
అవును.
మన స్టేట్ వైడ్ ఇష్యూకి సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ వైడ్ ఇష్యూలో ఆ డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి సాఫ్ట్ ఫేసుల్ని ఇది వ్యూహాత్మకంగా అనుసరిస్తున్నారు.
హ్మ్. అవును. అవును. అవును.
అంటే తద్వారా తమ ప్రత్యర్థి షర్మిలని చూపించడం ద్వారా తెలుగుదేశం మనిషే షర్మిల అని ఒకటి ప్రొజెక్ట్ చేయడం, దాంతోపాటుగా షర్మిలని ప్రధాన ప్రత్యర్థిగా ఫోకస్ చేసుకొస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటు కాంగ్రెస్కి చీల్చేందుకోసం అనేసి ఓ ఎత్తుగడ వేసినట్టు కనబడుతుంది అది చూస్తుంటే.
హ్మ్. హ్మ్.
పోను
ఒక రకంగా ఈ తరహా భారీ ప్రచారం రావడం షర్మిల గారి వ్యక్తి అంటే ఆమె సొంత రాజకీయ భవిత్వం ప్రకారం చూసుకుంటే ఒక వరమే అని చెప్పుకోవాలి. కానీ ఆమె ప్రశ్నిస్తున్న ప్రశ్నలు, నిన్న ఆయన బస్సులో కూర్చొని ఆమె మాట్లాడడం, టైం మేము చెప్తాం లేదంటే ప్లేస్ మీరు చెప్తాం రండి, అభివృద్ధి ఎక్కడుందో చూపిస్తే మేము కళ్ళల్లో ఒత్తులేసుకుని చూస్తున్నాం అంటే ఇవి ఏమన్నా మహిళ కాబట్టి మహిళల మనసులో కానీ చొచ్చుకెళ్తాయా?
అంటే ప్రాక్టికల్గా ఒకటి, ఇదివరకు మరి మహిళలు తెలంగాణలో మహిళలు లేరేంటి, వాళ్ళకి మరి ఎందుకు చొచ్చుకుపోలేదు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మహిళలు పాలిటిక్స్ని గురించి తీసుకునేటువంటిది పథకాలు ఇట్లాంటివి చూస్తారు వాళ్ళకి.
ఉమ్,
ఇప్పుడు షర్మిల చెప్పిన మాటలు వెళ్ళినాయా అక్కడ ఉన్న మహిళలకి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి సంక్షేమ పథకాలు వెళ్ళినాయా
అంటే తెలంగాణలో మనం షర్మిలని ఆ మిగిలిన రాజకీయ నాయకులు ఆ స్థాయిలో చూడలేమేమో. ఇక్కడంటే ఒక బ్రాండింగ్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి అని ఒక బ్రాండింగ్, రాజశేఖర రెడ్డి బిడ్డగా. అక్కడ ఏంటంటే ఇదే బ్రాండింగ్ అక్కడ కూడా ఉంటుంది, కానీ ఆ రాజకీయాలు ఈవిని పెద్దగా పట్టించుకోలేదు అనేది, అందుకే అంత హైప్ రాలేదని.
అంటే అలా రాకపోబట్టి ఇక్కడికి వచ్చింది అంటే అర్థం ఏంటి?
అవును,
ఇప్పుడు ఫస్ట్ బేస్ అక్కడ పుట్టిన అమ్మాయి, అక్కడే పెరిగిన అమ్మాయి, ప్లస్ అక్కడ అంత హైప్ తను ఇచ్చుకుంది కదా, అక్కడ కూడా హైప్ విపరీతంగా వచ్చింది కదా, ఫస్ట్ ఇచ్చారు కదా, అంతే కదా.
అది ఆమె చెప్పుకున్నదే, ఆమె కావాలని చెప్పుకుని వెళ్ళారు. కానీ అక్కడ ప్రజలు ఓన్ చేసుకోవాలి కదా, అది జరగలేదు.
ఇక్కడ కూడా అంతే కదా. ఇక్కడ ఓన్ చేసుకోవడం ఎప్పుడు జరుగుతుంది? ప్రజలు అమ్మాయి వస్తుంది మనం వెళ్ళి చూడాలి అనుకున్నప్పుడు అది ఓన్ చేసుకోవడం. ఇప్పుడు లోకేష్కి మొదట్లో రానటువంటిది ఆ తర్వాత కాలంలో వచ్చింది, ఏది జనంలోకి వెళ్ళడం, ఆ ఓన్ చేసుకునేటువంటి కార్యక్రమం.
అవును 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 అవును.
తర్వాత అనవసరంగా ఆయన ఆ చెడగొట్టుకుని లేట్ చేసుకుని అది చెడుకున్నాడు. సరే, అది పక్కన పెడితే బేసిక్గా ఈఎంఐది ఇప్పటిదాకా అయితే ఈఎంఐని చూద్దామని ఎగబడే పరిస్థితుల్లో ఎవరు లేరు.
అవును.
అది తనే బస్సులు ఎక్కి కూర్చోవాల్సి వచ్చిందంటే అర్థం ఏంటి?
అవును.
ప్రాక్టికల్గా తను బస్సు ఎక్కి కూర్చుని వాళ్ళని వీళ్ళని కలవాల్సి వచ్చిందంటే ఇప్పుడు తను వెళ్ళిన చోట ఏంటి, పోగేస్తే ఐదు వందల మంది, పోగైపోతే వంద రెండు వందల మంది.
అవును.
అప్పుడు ఇంకా ఆదరణ ఏమున్నట్టు? జస్ట్ ప్రస్తుతం ఏంటంటే పబ్లిసిటీ గేమ్ నడుస్తుంది. ఒకటి, ఎవరైతే చంద్రబాబు గారిని భువనేశ్వర్ గారి కంటే ఎక్కువగా ప్రేమించేటువంటి రాధాకృష్ణ గారు, తన ఆత్మగా భావించేటువంటి రామోజీరావు గారు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే తెలుసో తెలియకో తెలుగుదేశానికి మంచిగా కంటే చెడు చేశారు. ఏంటది, షర్మిలకి హైప్ ఇచ్చి తెలుగుదేశం ఓట్లు రేపు చేయడానికి తెలుగుదేశానికి పడాలి, తెలుగుదేశం పాపం ఆయన చంద్రబాబు గారు ఏం కష్టపడి నానా పాట్లు పడి పవన్ కళ్యాణ్ బతిని అడిగి తెచ్చుకుని, బీజేపీ వాళ్ళని బతిని అడిగి తెచ్చుకుని ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా చేసుకుందాం మొర్రు అని ఆయన కష్టపడుతుంటే, వీళ్ళేంటి చంద్రబాబుకి ఫేవర్ చేస్తున్నాం అనుకుని ఇంకొక మనిషిని తెచ్చి కూర్చోబెట్టారు.
అవును.
ఇప్పుడు ఏమవుతుంది, బాబుకి వ్యతిరేక, jagan కి వ్యతిరేక ఓటు బాబుకి వెళ్ళాల్సిందాన్ని అటు పక్కకి టర్న్ చేయడం అవట్లా ప్రాక్టికల్గా.
వైసీపీ ఫైటింగ్కి రెడీ అవుతుంది ఆల్రెడీ. షర్మిల గారి మాట కౌంటర్ ఇస్తుందంటే వైసీపీ బిట్వీన్ కాంగ్రెస్ అన్నట్టుగా చూస్తుందా వైసీపీ, వైసీపీ వర్సెస్ షర్మిల అన్నట్టుగా చూస్తుందా?
అంటే ఆన్సర్ షర్మిలకి చెయ్యాలి అని అనుకుంటుంది.
షర్మి అదే అంటున్నాను.
ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎంత చెప్పినా పెద్దగా జనంలోకి వెళ్ళదు. ఎందుకు అంటే అభివృద్ధి ఏం చేసావు, అభివృద్ధి ఏం చేసావు అంటే నువ్వేం చేసావు అని అడుగుతారు.
అలా
నిన్నటిదాకా నువ్వే కదా ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంది, నువ్వేం చేసావు అనే ఫీలింగ్ ఉంటుంది.
అవును, వాళ్ళు ఆల్రెడీ అనేసారు, జనాలు పక్కన పెట్టేశారు, అయిపోయింది.
కాబట్టి అది అవ్వట్ల.
అవ్వట్లేదు.
మొదట్లో ఏది మన ఈయన పేరు పవన్ కళ్యాణ్ చేసినటువంటి దానికి బాగా వెళ్ళేది.
అవును
క్రమంగా వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకోవడం వల్ల అతని ప్రశ్నలకు అతను కాన్సెప్ట్ డౌన్ అవుతుంది. అంటే ఇక ఆ పాయింట్ ఆవేశపూరితం అది కూడా తగ్గడము, ఆ మూమెంట్కి సంబంధించి అటు ఇటు కాకుండా ఉంది అక్కడ.
అవును అవును.
ఇక వాటికి జవాబులు పెద్దగా అందులో ఆయన తర్వాత ఎప్పుడైతే తెలుగుదేశంతో పొత్తప్పటి నుంచి ఆ స్వచ్ఛత కోల్పోయింది.
హ్మ్.
ఏది ఆ స్పీచ్లో అగ్రెసివ్నెస్ తప్పించి స్వచ్ఛత లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అంతకుముందు రైతు చేసినటువంటి ఒక రోడ్ల గురించినో, గుంటల గురించినో, అలా లేకపోతే కౌలు రైతుల గురించినో అట్లాంటి సమాధానం చెప్పాల్సిన టాపిక్ ఏముంది?
హ్మ్. హ్మ్.
తర్వాత నువ్వు చెడ్డోడివి, నువ్వు మంచోడివి కాదు, నువ్వు దిగిపోవాలి, దీనికి వేరు.
హ్మ్. హ్మ్.
ఇతను ఈ పనిలో విఫలమయ్యాడంటం వేరు.
హ్మ్.
కాబట్టి అక్కడ పవన్ కళ్యాణ్ దిగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి తీసుకొస్తున్నటువంటి పాయింట్.
హ్మ్.
ప్రస్తుతం వీళ్ళు చేస్తున్నది కూడా నా దృష్టిలో ఒకటి తప్పు. బేసిక్గా అది కనబడట్లేదు, ఇది కనబడట్లేదు అంటున్నారు.
హ్మ్.
ఫస్ట్ అడగాల్సింది ఏంటి? సిగ్గుండాలి ఆ మాట ఉండడానికి, అడగడానికి. ఎందుకంటే నీకు అభివృద్ధి కనబడలేదంటే యాభై ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది ఎవరు? ఆ దద్దమ్మ పార్టీలో నువ్వుండి మళ్ళీ ఆంధ్ర అంతా అభివృద్ధి చెందిపోయింది అని మొక్క చేసింది వాళ్లే.
కాంగ్రెస్ పార్టీ. హ్మ్. హ్మ్.
రాష్ట్రాన్ని మొక్కలు ఎందుకు చేశారు?
హ్మ్.
ఆంధ్ర వాళ్ళంతా సొత్తు అంతా దోచుకుపోయారు మంది, తెలంగాణ సొమ్ములంతా అక్కడ విపరీతంగా పనిచేసుకున్నారు, విపరీతంగా కోటీశ్వర్లు అయిపోయారు ఆంధ్ర వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనల్ని అందరినీ దోచుకున్నారని కదా చెప్పింది.
అవును.
మరి ఆంధ్ర వాళ్ళు దోచుకుంటే ఇప్పుడు ఏం లేదో నువ్వేట చెప్తున్నావు? మరి ఆంధ్ర వాళ్ళని దోపిడీదారులు, ఆంధ్ర వాళ్ళందరూ విపరీతంగా సంపాదించుకున్నారని చెప్పిన కాంగ్రెస్ పార్టీ తరపున వచ్చావు, సిగ్గుండాలి కదా అని అడగాలి కదా.
హ్మ్.
ఆంధ్ర వాళ్ళు దోచుకుని ఉంటే మరి దోచుకున్నారనే కదా నువ్వు రాష్ట్ర విభజన చేసింది.
అవును.
ఆంధ్ర వాడు దోపిడీదారుడు, ఆంధ్ర వాళ్ళు దోచుకుంటాం వల్లనే తెలంగాణ నష్టపోయింది, తెలంగాణ కష్టానికి నష్టానికి పాపానికి కారణం అంతా ఆంధ్ర వాళ్ళనే కదా చెప్పింది.
హ్మ్.
మరి ఆ పార్టీ తరపున వచ్చి ఇప్పుడేం లేదు అభివృద్ధి అంటే, పోనీ వాళ్ళు కట్టినటువంటి బ్రిడ్జ్ ఏమన్నా ఇటు కూల్చాడా?
హ్మ్. హ్మ్.
లేకపోతే వాళ్ళు కట్టిన మెట్రో ఎవడన్నా పీకేసుకుని ఎత్తుకుపోయాడా?
హ్మ్.
వాళ్ళు కట్టించినటువంటి పేద పేద ప్రాజెక్టులు ఏమన్నా ఎత్తుకెళ్ళి తీసుకెళ్ళి పక్కెళ్ళి చెన్నైకి నువ్వు కర్ణాటకకి కట్టేసి తీసుకొచ్చి ఇచ్చారా?
హ్మ్.
ఒక్క రోడ్డు సరిగ్గా వేయలేకపోతే, దిక్కు మొక్కు లేకపోతే, వాజ్పేయి రాకపోతే కనుక శ్రీకాకుళం నుంచి విజయవాడకి రావడానికి మూడు రోజులు పట్టేది, విజయవాడ నుంచి హైదరాబాద్ పోవడానికి ఒక రోజు పట్టేది.
అవును. హ్మ్.
ఆ వాజ్పేయి వచ్చాడు కాబట్టి ఆ రోజు రోడ్లే బట్టి ఈ రాష్ట్రం బాగుపడింది, మౌలిక వసతులన్నీ వచ్చింది వాజ్పేయి టైము.
హ్మ్.
ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వేసుకొచ్చింది వాళ్ళు. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇంకో నాలుగు రోడ్లు. నువ్వు అసలు ఏ రోడ్డు వేసేవారు బాబు కాంగ్రెస్ పార్టీ అనడానికి సిగ్గుండాలి కదా అని అడగాలి కదా.
ఇప్పుడు ఇంకా హైవేలు అద్భుతం, ఆర్అండ్బి రోడ్లే బాగాలేదు అంటున్నారు. అప్పుడు హైవేలు కూడా అధ్వానంగా ఉండేవి కదా.
అసలు ఏ రోడ్డు? ఇప్పుడు ఇంకోటి ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రోడ్లు వేసింది ఎవరు?
అసలు సిక్స్ లైన్స్ రోడ్స్ వచ్చింది ఎప్పుడు?
కాంగ్రెస్ వచ్చిన తర్వాత. కాంగ్రెస్ ఉన్న రోజున ఏ రోజైనా జీవితంలో రోడ్లు వేసిందే?
అవును. అవును.
అదేంటది? గ్రామీణ సడక్ యోజన కింద వాజ్పేయి వేసినటువంటిది, ఉపాధి హామీ పథకం కింద రోడ్లు వేయించారు.
ఈ సడక్ యోజన. అవును. హ్మ్.
అట్లాగే వాళ్ళ ఊళ్ళల్లో స్కూల్ డెవలప్మెంట్, సర్వశిక్ష అభియాన్, ఆవిడ టోటల్గా అవి అడగాల్సిందేంటి అసలు?
హ్మ్.
వీళ్ళు అడగాల్సింది అది.
అవును.
కాంగ్రెస్ యాభై ఏళ్ల నుంచి ఉండి యా మెట్రో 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 అంటుంది. డెబ్బై ఏళ్ళ డెబ్బై ఐదేళ్ళు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఆంధ్రలో మెట్రో లేదంటే సిగ్గుతో తల ఉంచుకోవాల్సింది ఎవరు?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ. ఎందుకు? బీజేపీని అంటుంది ఈవిడ.
హ్మ్.
బీజేపీ అసలు ఇక్కడ పరిపాలనలోకి రాలేదు.
అవును.
వీళ్ళ అన్న వచ్చింది నాలుగున్నరేళ్లే, వీళ్ళ నాన్న ఆరేళ్లలో మరి ఎందుకు మెట్రో?
హ్మ్. హ్మ్.
అప్పుడు మరి నీ నాన్న పాలన ఏంది?
హ్మ్.
హైదరాబాద్ మెట్రో అప్పుడు కూడా నాన్నప్పుడు రాలేదే, ప్రారంభమైంది, ప్రా పనులు పూర్తి చేసింది ఎవరు?
అవును. హ్మ్. అవును. అదే. అవును.
కేసీఆర్.
హ్మ్.
మరి అంటే కాంగ్రెస్ హయాంలో ఏం కట్టారని మెట్రో? ఇప్పుడు మెట్రో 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 అని గొంతు చించుకుంటున్నటువంటి ఆవిడ కాంగ్రెస్ హయాంలో మెట్రో ఎందుకు రాలేదు?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ వచ్చిన మెట్రోకి పక్కన ఇంకో రోడ్డు వేస్తామంటున్నారు వీళ్ళు తెలంగాణలో కూడా, నెంబర్ వన్.
హ్మ్. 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 అవును.
రెండవది మౌలిక వసతుల కల్పన.
హ్మ్.
ఒక పెద్దది ఏమీ లేదంటే మరి దానికి సిగ్గుపడాల్సింది ఎవరు?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ కదా.
అవును.
షర్మిలను ఇండివిజువల్గా చేయడం మానేసి కాంగ్రెస్ నిలదీయాలి.
హ్మ్.
నువ్వు కాంగ్రెస్ నాయకురాలు కదా, సిగ్గుందా చెప్పు, ఎందుకు ప్రాజెక్టు కట్టలేదు అక్కడ? మూలపాడు ఎందుకు కట్టలేదు? లేకపోతే కనుక దుగ్గరాజపట్నం ఏమని చెప్పావు, ఏమని రాసావు? ఫీజిబిలిటీ అని ఎవడు రాయమన్నాడు?
హ్మ్.
రైల్వే జోన్ ఫీజిబిలిటీ అని ఎవడు రాసి ఇచ్చాడు? ఎందుకు కట్టలేదు?
హ్మ్.
రెండు వేల నాలుగో సంవత్సరంలో రాష్ట్రాన్ని విభజిస్తానన్న దానివి అన్న కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఆంధ్రప్రదేశ్లో రాజధాని కట్టించలేకపోయింది?
హ్మ్.
ఎందుకు రైల్వే జోన్ ఇవ్వలేకపోయింది? ఎందుకు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో పోలవరం కట్టివ్వలేదు?
అవును.
కాంగ్రెస్ పార్టీ సిగ్గుతో తల వంచుకుని చేయాల్సిన పనులు ఆ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిన కాంగ్రెస్ ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా మొక్కలు చేసి, అదేమంటే ఆంధ్ర వాడు దోచేసుకున్నాడు, ఆంధ్రాకి ఎంత వచ్చింది అంత వచ్చింది, వీళ్ళందరూ దోపిడీ వల్లనే తెలంగాణ నష్టపోయిందని చెప్పి ఇక్కడ మరి ఆ దోచుకున్న డబ్బులన్నీ ఏమైపోయినాయి ఇక్కడ రాష్ట్రంలో?
హ్మ్.
ఎందుకని రాష్ట్రం ఇట్లా ఉండిపోయింది?
హ్మ్.
ఎందుకు రాయలసీమ అట్లాగే తగలడింది? ఎందుకు ఉత్తరాంధ్ర అట్లాగే తగలడింది? ఇన్నేళ్ల వైఫల్యం ఎవరిది? యాభై ఏళ్ళు పరిపాలించింది నీ కాంగ్రెస్ పార్టీ, ఇరవై ఏళ్ళు పరిపాలించింది తెలుగుదేశం పార్టీ. వీళ్ళిద్దరూ అభివృద్ధి గురించి మాట్లాడితే ఎట్లుంటుంది?
హ్మ్. అవును.
ఆ మొక్క మాట్లాడడం వీళ్ళకి రావట్లేదు, వీళ్ళకి సరైనటువంటి గ్రౌండ్ గ్రౌండ్ లేదు.
డెవలప్ డెవలప్మెంట్ అనే ఆస్పెక్ట్ తీసుకున్న షర్మిల ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక అటెన్షన్ సేకర్ అవుతున్నారు?
రెగ్యులర్గా అటెన్షన్ సీకర్ అవుతుంది.
అవునా?
ఎందుకంటే పబ్లిసిటీ పరంగా కొంతకాలం పాటు అంటే రెడ్ వచ్చే మొదలెట్టి అంటారు కదా, మళ్ళీ కొత్తగా ఇప్పుడు చంద్రబాబుది అయిపోయింది, లోకేష్ది అయిపోయింది, పవన్ కళ్యాణ్ది అయిపోయింది, కొత్త ఫేసు.
హ్మ్. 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 హ్మ్.
ఆ మధ్యన పురంధేశ్వరి కొన్ని రోజుల పాటు వాస్తవంగా జగన్కి యాంటీగా మాట్లాడే వాళ్ళకి ఫోకస్ ఉంటుంది, అది కొన్ని రోజుల పాటు ట్రెండింగ్ నడుస్తుంది, తర్వాత మళ్ళీ బోరు కొట్టినప్పుడు ఇది ప్రస్తుతానికి ట్రెండింగ్లో ఈవిడ ఉంటుంది.
హ్మ్. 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 కాంగ్రెస్ మాజీ సీనియర్లు అప్పుడు నిన్న కొణతాల రామకృష్ణ కలిశారు వెళ్ళు అనేది, రాజశేఖర రెడ్డి గారి హయాంలో దగ్గరగా ఉన్నవాళ్ళు లేదంటే కాంగ్రెస్లో పని ఎంతవరకు షర్మిలను చూసి ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది?
అదైతే ఈ పాటికి పరిగెత్తుకు రావాలి కదా,
ఏం పరిగెత్తుకు వెళ్తున్నారు కదా వాళ్ళ దగ్గరికి,
అంతే ఉంటుంది. కొణతాల రామకృష్ణ ఆల్రెడీ టీడీపీతో మాట్లాడుకుని ఉన్నాడు, అటు పోతున్నాడు జనసేనకు టీడీపీకు వెళ్తున్నట్టున్నాడు ఆయన.
టచ్లో ఉన్నారని. అవును.
వాళ్ళు పోతుంటారు వాళ్ళందరూ. ఏంటంటే ఇంతకుముందు కాంగ్రెస్లో ఉండి ఎందుకు వెళ్ళారు కాంగ్రెస్ నుంచి బయటికి? ఇంకోటి, ఇవాళ కాంగ్రెస్ వాళ్ళందరూ ఫస్ట్ సమాధానం చెప్పాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రెండు చేతులు జోడించి క్షమాపణ చెప్పాలి ఫస్ట్. వీళ్ళు నిలదీయాల్సింది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కడు రెండు చేతులు కాదు మోకాళ్ళ మీద పడుకుని క్షమాపణ చెప్పాలి, సాష్టాంగ ప్రణామం చేసి ఆంధ్ర ప్రజలు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే దోపిడీదారులను తరిమేయమన్నారు, తరిమి కొట్టబడ్డాం, దోపిడీదారుల కింద ముద్ర వేయబడ్డాం.
అవును.
చివరికి అందుకనే కదా ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా గెలవంది, డిపాజిట్ కూడా రానటువంటిది.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ సమాధానం చెప్పాల్సింది ఆంధ్రవాడు దోపిడీదారా కాదా, లేదా ఆంధ్ర దోచుకుంటే ఆ డబ్బులన్నీ ఏడికి పోయినాయి, ఇల్లింటికి పోయినాయి, షర్మిల ఆస్తుల కింద ఏమైనా జమ అయినాయి?
హ్మ్. హ్మ్.
ఏమైనా షర్మిల ఏమి చిన్నప్పటి నుంచి ఆస్తులు లేదని చెప్తున్నారు కదా, మరి ఆవిడకి ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులు అంటే దోపిడీలో ఆవిడ భాగం ఎంత?
అవును. అది కూడా చెప్పాలి.
ఇప్పుడు ఆవిడకి ఆస్తుంది కదా, మరి ఆవిడ ఏమైనా పుట్టుకతో ఆకాశం నుంచి ఊడిపడిందా?
అవును. మన తెలంగాణలో ఎంత ఖర్చు పెట్టారు?
ఉంది కదా.
ఎక్కడి నుంచి వచ్చింది?
మరి అక్కడ ఇక్కడ ఆవిడకి అంత డబ్బులు వచ్చినాయి అంటే ఎవరు దోచిపెట్టారు ఆవిడకి?
హ్మ్. హ్మ్.
తెలంగాణ దోచుకున్న డబ్బులు అయ్యేనా పోనీ?
హ్మ్. హ్మ్.
అంటే మీరు దోచుకుంటే జనాలందరూ మరి ఇట్లా అభివృద్ధి ఎందుకు లేకుండా పోయింది?
హ్మ్.
కడపలో ఎందుకు అభివృద్ధి లేకుండా పోయింది?
అదే కదా!
ఫస్ట్ అది చెప్పాలి కదా.
అవును. హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి దూకుడైతే పెంచారు షర్మిల. నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి సవాల్ విసురుతున్నారు. ఆమె వార్నింగ్లు కూడా ఇస్తున్నారు. టైం మీరు చెప్తారా మమ్మల్ని చెప్పమంటారా అని. మరి ఎలా రియాక్ట్ అవుతుంది వైసీపీ? ఇలాగే సాఫ్ట్గా ఉంటుందా, వీళ్ళు కూడా దూకుడు పెంచుతారా చూద్దాం.